గోవిందపల్లె సోదరులకి, మరి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా జై భీమ్ తెలియజేసుకుంటూ, ఈరోజు ఇక్కడ ఈ నెల 23వ తారీఖు జరగబోతున్నటువంటి కర్నూలులో మాల యుద్ధ గర్జన సభకు మరి మనం అందరం కూడా ఏకమయ్యి, ఎందుకంటే ఏకం కాకపోతే రేపు ఎస్సీ వర్గీకరణ చేశారనుకో, మన పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచించుకోండి. మన పిల్లలేమో మంచి మంచిగా చదువులు చదివించుకుంటున్నాము, మరి ప్రైవేట్ స్కూల్లో లక్షలు పెట్టి, కాలేజీలో లక్షలు పెట్టి చదివించుకుంటున్నాము. మరి ఒకవేళ ఎస్సీ వర్గీకరణ జరిగితే మనం కూలి పనులకు పంపించుకుందామా మన పిల్లల్ని? ఆడపిల్ల అయితే కొడవలు వాళ్ళ చేతులకి ఇచ్చి పంపించాలా? ఒకసారి ఆలోచించుకోండి. మరి అందుకు కాబట్టి మరి ఎస్సీ వర్గీకరణ అనేది ఖచ్చితంగా జరగాలని చెప్పేసి అని ఎంఆర్పిఎస్ నాయకులు ఈ నెల 7వ తారీఖున 1,00,000 డప్పులు 1000 గొంతులు అనే నినాదంతో మళ్ళీ హైదరాబాద్లో ఒక కార్యక్రమం జరపడం జరుగుతుంది. 1,00,000 డప్పులు ఎందుకని చెప్పారంటే, ఆల్రెడీ వాళ్ళకు చర్మ కళాకారులకు, డప్పు కళాకారులకు పింఛన్ ఇవ్వడం కూడా జరుగుతుంది. మరి అలాగే ఎలక్షన్ కంటే ముందు కూడా మరి మందకృష్ణ మాదిగ ఆ యొక్క మోడీని అక్కడ హైదరాబాద్ తీసుకొచ్చినప్పుడు ఆయన ఏడ్చినటువంటి ఆ కన్నీళ్లు, అంటే ఆయన ముందర ఎంతో నొప్పి పొందడానికి మేము వెనకబడి ఉన్నాము, మరి మాకు న్యాయం జరగాలంటే ఎస్సీ వర్గీకరణ చేయాలి, మాలు మాత్రమే దీన్ని ఎంత తీసుకుంటున్నారు అని చెప్పడం జరిగి, మా ఓట్లన్నీ కూడా మీకే వేస్తామని చెప్పేసి అని ఆ రోజు మోడీ గారితో వాగ్దానం తీసుకోవడం జరిగింది. ఆ జనం చూసి ఎస్సీ మాలలందరేమో వైఎస్ఆర్సీపీ వైపు, మాదిగలు వచ్చేసేమో మరి టీడీపీ వైపు, బీజేపీ వైపు అని చెప్పేసి అని వాళ్ళు నిర్ణయించుకొని, తర్వాత చంద్రబాబు నాయుడు కూడా మరి ఆయన కూడా హామీ ఇవ్వడం జరిగింది, ఎస్సీ వర్గీకరణ చేస్తాము మేము గెలిస్తే అని చెప్పేసి అని. దానిలో భాగంగానే ఆగస్టు 1వ తారీఖు ఎస్సీ వర్గీకరణ చేస్తామన్నట్టుగా మరి తీర్పు ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ప్రతి బీసీ నాయకులైతేనేమి, ఓసీ నాయకులైతేనేమి, అందరినీ కూడా ఈ రోజు మందకృష్ణ ఆకట్టుకొని మరి మాకు సపోర్ట్ చేయండి, మాకు వెనుకబడి ఉన్నాము, మాదిగలే అత్యధికంగా దూరంగా అందరినీ వెలివేశారు, మాలలు అంతా బాగా చదువుకున్న వాళ్ళు, ఉద్యోగస్తులు, మరి వాళ్ళలాగా మేము లేము అన్న ఆలోచనతోటి ఈ యొక్క నినాదం తీసుకొని వచ్చేసి వాళ్ళ ముందు ముసలి కన్నీళ్లు కార్చడం జరుగుతుంది. మరి అట్లా ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు అన్ని కులాలు మరి ఎంఆర్పిఎస్ కి సపోర్ట్ చేయడం జరుగుతుంది. మరి మాలలమైనటువంటి మనం కూడా ఈ రోజు ఇంకా నిద్రపోతూ ఉంటే ఖచ్చితంగా మేలుకొని ఎస్సీ వర్గీకరణ అడ్డుకోకపోతే మరి మనకు జరిగేది ఊరి చివర ఇంత ముందుకు ఎలాగున్నామో వెనక చీపిరి మూతికి ముంత మళ్ళీ మనకు అదే పరిస్థితి రాబోతుంది. మన పిల్లలు చదువుకున్నా కూడా ఎక్కడ కూడా ఉద్యోగాలు లేవు. ఒకవేళ ఉన్నా కూడా ఈ ఎస్సీ వర్గీకరణ జరిగితే మొత్తం వాళ్ళకే వెళ్ళిపోతాయన్న విషయం కూడా తెలుసు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి కలిసికట్టుగా రేపు 23వ తారీఖు జరగబోవు మాలల యుద్ధ గర్జనకు ప్రతి ఒక్క గ్రామం నుండి మరి ఆడ మగ తేడా లేకుండా ఆ రోజు ఇళ్లకు తాళాలు వేసి ఖచ్చితంగా కర్నూలుకి వెళ్ళాలి. ఎందుకంటే మన సత్తా ఏందో మనం చాటుకోవాలంటే ఇక్కడ ఆడ మగ తేడా లేదు. అలా వస్తేనే ఈ రోజు మన పిల్లల భవిష్యత్తును మనం నిలబెట్టుకోగలుగుతాము. మన పిల్లలు చదువుకున్నందుకు అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంలో ఉన్న హక్కులు మరి సాధించుకొని మరి ఏదైనా కానీ ఫలాలు అందుకోగలుగుతాం తప్ప మరి మన ఇళ్లలో కూర్చుంటే ఏమాత్రం కూడా మరి చాలా ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. కాబట్టి మరి ప్రతి ఒక్క కుటుంబానికి కూడా పేరు పేరున అందరూ రావాలని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thanks అక్క గారు. మన అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారము మనం ముందు పోకపోతే, ఈ ఎస్సీ వర్గీకరణ విషయంలో అడగకపోతే మన పాత రోజులు వస్తాయని చెప్పినందుకు చాలా కృతజ్ఞతలు. అలాగే మన మధ్యలో ఉన్న సాంబశివ అన్న గారు మాట్లాడుతూ కోరుతున్నాను.
వర్ధిల్లాలి మాలల ఐక్యత! వర్ధిల్లాలి గోవిందపల్లి మాలల ఐక్యత! వర్ధిల్లాలి మాల మహానాడు! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! హలో మాల! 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 జయప్రదం చేయండి మాలల యుద్ధ గర్జన సభను. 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 హలో మాల, చలో కర్నూలు. హలో మాల, హలో మాల, హలో మాల. సోదరులారా, మాలలు మా సొమ్ము దెబ్బతింటున్నారని ఎంఆర్పిఎస్ నాయకుడు మందకృష్ణ మాదిగ మన పైన నిందలేస్తున్నాడు. నిజంగా మాదిగల సొమ్ము మాలలు తింటున్నారా? ఒక్కసారి మీరందరూ కూడా పలకండి. తింటున్నామంటే తింటున్నామనండి, తినలేదంటే లేదు అని చెప్పండి, తినలేదని చెప్పండి. మిత్రులారా, మాదిగల సొమ్ము మనం తింటున్నామా? మనం తింటున్నామా మాదిగల సొమ్ము? మరి 30 సంవత్సరాలుగా మందకృష్ణ మాదిగ మా సొమ్ము దొబ్బి తింటున్నారని మాలలు నిందిస్తూ మాట్లాడుతున్నారు. మాలలు మునువాదులని, మాలలు సైకోలని, మాలలు దేశద్రోహులని చెప్పేసి మాట్లాడుతున్నాడు. కానీ ఇవన్నీ భరిస్తూనే 30